ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసునామ సంవత్సరంలో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు ugadi విశ్వవసు నామ సంవత్సరంలో తులా రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి భాగ్యస్థానమైన మిథున రాశి రజతమూర్తి గామ మరియు శని సంవత్సరమంతా షష్ఠ స్థానమందు సువర్ణగిరి మూర్తిగాను అద్భుత ఫలితాల్ని కలగజేయనున్నట్లుగాను, రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది మండి పంచమ ఏకాదశ స్థానములందు సంవత్సరమంతా లోహమూర్తులగును సామాన్య ఫలితాలు నిచ్చును. సానుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. ఆత్మవిశ్వాసం, సహనం కలిగి స్వభావంలో సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఆదాయానికి సంబంధించి ఖర్చు, ఉద్యోగం చేసేవారి కృషికి తగిన గౌరవం ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారాలు ప్రయోజనకారిగా ఉంటాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, తోబుట్టువులతో సంబంధాలు సంతృప్తికరంగా ఉంటాయి. పుష్కలమైన ఆరోగ్యాన్ని కలిగి ఆశావాహంగా ఉంటారు. ధార్మిక కార్యక్రమాల్లో తరచుగా పాల్గొంటారు. ధార్మిక యాత్రలు, తీర్థయాత్రలు ఉంటాయి. కష్టపడి శ్రమించిన తర్వాతే మీరు విజయాన్ని పొందుతారు. విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారు. సంతానం ఆనందాన్ని పొందుతారు. సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్య వాతావరణం పెరుగుతుంది. గురుడు ఈ సంవత్సరం ugadi నుండి మే పదిహేను వరకు వృషభంలో ఉంటాడు. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహించడం అవసరం. నూతన కార్యాలకి ఆటంకాలు ఏర్పడకుండా చూసుకోండి. కోపాన్ని తగ్గించుకుంటే మంచిది. కఠిన సంభాషణ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇతరులకి హాని తలపెట్టు కార్యాల నుంచి దూరంగా ఉండాలి. అలాగే తులా రాశి వారికి సంవత్సర ఆరంభం నుండి శని సంచారం అనుకూలమైందిగా భావిస్తారు. ఎన్నికలు విజయం సాధిస్తారు. ప్రత్యర్థుల వ్యూహాలని చిత్తు చేస్తారు. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో నిజాయితీగా పనిచేసి అందరి మన్నల్ని పొందుతారు. వ్యాధి నిర్మూలన అవుతుంది. జూలై నుండి నవంబర్ వరకు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆరోగ్యం విషయానికి వస్తే ఉదర సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఉద్యోగం, పని మరియు జీవన సమతుల్యత మరియు శారీరక ఆరోగ్యం పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల మంచి ఫలితాల్ని ఇస్తుంది. సృజనాత్మకంగా ఆలోచించి కష్టంగా ఉండే పనిని సులభంగా చేయగలుగుతారు. మీ తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. మీ జ్ఞాపక శక్తి పదునుగా ఉంటుంది. మీరు విద్యలో బాగా రాణించగలుగుతారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాల్ని అన్వేషించవచ్చు. కానీ కానీ బెట్టింగు, జూదం, లాటరీ వంటి వాటికి దూరంగా ఉండాలి. వ్యాపారంలో ఉన్న తులా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో స్థిరమైన ప్రారంభం మరియు సంవత్సరం రెండవ భాగంలో విస్తరణకి అవకాశం ఉంటుంది. సంవత్సరం మొదట్లో శని ప్రభావం మరియు గురు ప్రభావం వల్ల వ్యాపార పరంగా మరియు ఆర్థిక పరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా భాగస్వాములతో సమస్యలు రావడం మరియు వ్యాపారంలో మోసాలు కానీ ఆర్థిక నష్టాలు కానీ జరగడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తులారాశి వారు ఈ సంవత్సరం ప్రథమార్థంలో వారి వ్యాపారాన్ని స్థిరించడం వారి వ్యాపారాన్ని స్థిరపరచడం, అంతర్గత ప్రక్రియల్ని బలోపేతం చేయడం మరియు రిస్క్ ఉన్న వ్యాపారులకు దూరంగా ఉండడంపై దృష్టి పెట్టాలి. ప్రస్తుత కార్యకలాపాలని ఏకీకృతం చేయడానికి, మనోధైర్యాన్ని పెంపొందించుకోవడానికి మరియు ఆర్థిక వ్యవహారాల్ని తెలివిగా నిర్వహించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకి, నాటక, సినీ, సంగీతం, లలిత కళారంగం వారికి గతం కంటే అనుకూల సమయం. ఏకాదశ స్థానం నందు కేతువు సంచారం కూడా శుభప్రదంగా భావించవచ్చు. కాబట్టి ఇది మీకు ప్రయోజనకరంగా ఉండే అవకాశం ఉంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. ఇది మీ ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా ఉండే అవకాశం లేదు. మీ సీనియర్ల మద్దతు మీకు లభిస్తుంది. కార్యాలయంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. మీ పెద్ద తోబుట్టువులతో మీకు కొంచెం అసౌకర్యంగా అనిపించవచ్చు. వారి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇక తులారాశి వారికి నెలవారీ ఫలితాలు చూస్తే ఏప్రిల్ నెలలో యోగా, ధ్యానం వంటి ఆరోగ్య సూత్రాలు పాటిస్తారు. వికసిత వందనం, నిత్య యవ్వనంతో కనిపిస్తారు. ఎంత కష్టమైన పనైనా ఎంతో సులువుగా చేయగలుగుతారు. ఆయుర్వృద్ధి అవుతుంది. మే నెలలో అధికారం మీ పరం అవుతుంది. ఇతరులను శాసించాలనుకోవడం అజ్ఞాన హేతువు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆర్థిక వికాసం కలుగుతుంది. జూన్లో ఊపిరితిత్తులు, ఛాతీ సమస్యలు, అధిక రక్తపోటు వల్ల ఇబ్బందులు, భూ స్థిరాస్తులు మార్పు చేయడం వల్ల లాభపడతారు. అలాగే జూలై నెలలో మద్యం వ్యాపారులకి, వడ్డీ వ్యాపారుల కాళ్లకు కళ్ళెం పడుతుంది. ప్రభుత్వం నుండి అవరోధాలు కలుగుతాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందిస్తారు. ముందు చూపుతో ప్రమాదాన్ని నివారిస్తారు. ఆగస్టు నెల శ్రమకు తగిన ఫలితం వస్తుంది. జీవితాన్ని ఆనందిస్తారు. ఉద్యోగులకి ఆదాయం, ప్రమోషన్ లేదా ఆదాయంలో కొంత రకమైన పెరుగుదల చాలా సులభంగా వస్తుంది. ఈ కాలంలో ఆర్థిక స్థితిలో పెరుగుదల వస్తుంది. అలాగే ఫిబ్రవరిలో విద్యా విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఇంత శుభకార్య నిర్వహణ అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక వికాసం కలుగుతుంది. సెప్టెంబర్ నెలలో ప్రయాణాలు ఫలవంతంగా మరియు ఆనందదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు విజయాల్ని సాధిస్తారు. ఆరోగ్యకరమైన జీవనాన్ని ఆస్వాదిస్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇక అక్టోబర్ నెలలో వైద్య వృత్తి వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అహంకారం, అహంభావం తగ్గించుకొని లక్ష్య సాధన వైపు దూసుకుపోగలుగుతారు. అనైతిక పనులకు అడ్డుకట్ట వేస్తారు. నవంబర్ నెలలో కొత్త విషయాల్ని నేర్చుకోవాలనే తపన ఉంటుంది. ఆశావాహంగా ఉంటారు.
సన్నిహితులు, మిత్రులతో కలిసి కార్య సాధన చేస్తారు. ఆనందమయమైన సమయాన్ని చూస్తారు. విద్యార్థులకి విజయం. డిసెంబర్లో తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అగుట, ధైర్యంతో వ్యవహరింపజేయము. ఉద్యోగ విషయాల్లో ముందంజ. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధి, వ్యక్తిగత లాభం, స్థాయి పెరగడం, పుష్కలమైన ఆరోగ్యం. ఇక తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ugadi నూతన సంవత్సరం జనవరిలో ఆరోగ్యం పుష్కలంగా ఉంటుంది. మృష్టాన్న భోజనం చేస్తారు. బంధుమిత్రుల సమాగమం, ధైర్యం, ప్రణాళికతో కార్యనిర్వహణ చేస్తారు. విద్యార్థులకి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఫిబ్రవరిలో విద్యా విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఇంత శుభకార్య నిర్వహణ అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక వికాసం కలుగుతుంది. ఇక మార్చి నెలలో అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. పుష్కలమైన ఆరోగ్యంతో విద్యమాతనంగా కనిపిస్తారు. సామాజిక కార్యక్రమాల్లో నాయకత్వం వహించి అందరి మన్నల్ని పొందుతారు. ఇక తులారాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఉగాదిలో చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే తులారాశి వారు ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధనలు చేయుటచే సమస్యల్ని అధిగమించి మరిన్ని సత్ఫలితాల్ని పొందుతారు. అలాగే ప్రతిరోజు లేదా ప్రతి గురువారం గురుస్తోత్ర పారాయణం చేయడం లేదా గురు మంత్రం జపం చేయడం మంచిది. అంతేకాకుండా గురువారం రోజు నవగ్రహాల్లో బృహస్పతికి అర్చన చేయడం, అలాగే గురు చరిత్ర పారాయణం చేయడం వల్ల కూడా గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.